నమస్తే, welcome to today tomorrow. నా పేరు నరేష్. తెలంగాణ రాష్ట్రంలో 17 లోక్సభ ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక కూడా ఉంది. గత ఎన్నికల్లో బీఆర్ఎస్కి తీవ్ర పోటీ ఇచ్చింది బీజేపీ. కానీ ఇప్పుడు జరిగే ఉప ఎన్నికల్లో బీజేపీ మూడో స్థానానికే పరిమితమైంది. ఎందుకు అంటే ఒక నాయకుడు వల్ల. ఆ నాయకుడే శ్రీ గణేష్. పోయినసారి బీజేపీ నుంచి పోటీ చేసి బీఆర్ఎస్ అభ్యర్థి లాస్యనందితకు తీవ్ర పోటీ ఇచ్చి 42,000 ఓట్లు సాధించుకున్నారు. కానీ ఆయన సత్తా చూసిన ముఖ్యమంత్రి revanth reddy ఆయనను పిలిపించుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయాలని ఇప్పుడు ఆయన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దింపారు. సో ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉంటే బీఆర్ఎస్ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే మొన్న చనిపోయినటువంటి లాస్యనందిత సోదరి లాస్య నివేదిత బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తుంది. ఇక బీజేపీ నుంచి కొత్త ముఖం తెరపైకి వచ్చింది. వంశా తిలక్ అనే అభ్యర్థి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే రాష్ట్రంలో ఉంది. దాంతోపాటు 6 గ్యారంటీలు ఇవన్నీ కూడా కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్కి ప్లస్ పాయింట్లుగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి revanth reddy మొట్టమొదట సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బాలంరాయ్ అన్ననగర్లో పర్యటించారు. జనాల నుంచి తీవ్ర స్పందన కూడా వచ్చింది. ఇక శ్రీ గణేష్ ఆల్రెడీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజల్లో సుపరిచితుడిగా ఉన్నాడు. దాదాపు 2 దశాబ్దాలుగా ఆయన ప్రజాసేవలో ఉన్నారు. ఆ తర్వాత ఆయన 2 సార్లు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు, ఓడిపోయారు. ఆ సానుభూతి కూడా ప్రజల్లో ఉంది. ఇక ముఖ్యమంత్రి revanth reddy ఒక్కసారి పర్యటించిన తర్వాత నిన్న మళ్ళీ రెండోసారి ఈ యొక్క సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో పర్యటించారు. ఇక్కడ పికెట్ ప్రాంతంలో ముఖ్యమంత్రి పర్యటించడం జరిగింది. ఎందుకు ఆల్రెడీ శ్రీ గణేషే గెలుస్తాడు అని చెప్పి సర్వేలు కూడా చెప్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటించడానికి కారణం ఏంటి అని కూడా ఆరా తీస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి revanth reddy పికెట్ ప్రాంతంలో పర్యటించిన తర్వాత కేవలం సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గమే కాదు, మల్కాజ్గిరిలో ఇది అంతర్భాగంగా ఉంది, మల్కాజ్గిరి పార్లమెంట్కి కూడా కలిసి వస్తుంది అనే ఉద్దేశంతోనే ఆయన సికింద్రాబాద్ కంటోన్మెంట్ పై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా తాజా సర్వేలు చూస్తే కనుక కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ గణేష్ ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఉన్నాయి. దాదాపు 15-20 వేల మెజారిటీతో ఆయన గెలిచే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక శ్రీ గణేష్కి ప్లస్ పాయింట్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికార పార్టీ అభ్యర్థిగా ఉన్నారు, 6 గ్యారంటీలు. ఇక కంటోన్మెంట్కి సంబంధించి ప్రత్యేక ఫ్లైఓవర్ కూడా ముఖ్యమంత్రి revanth reddy కేంద్ర పెద్దలతో మాట్లాడడం జరిగింది. అలాగే కంటోన్మెంట్ జిహెచ్ఎంసీ పరిధిలో లేదు, ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలోకి సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని కూడా కలుపుతున్నట్లుగా revanth reddy అనేక సార్లు కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్కి ప్లస్ పాయింట్లుగా మారితే, అటు బీఆర్ఎస్ అభ్యర్థి ప్రచారంలో దూసుకుపోలేకపోవడం, పైగా 30 సంవత్సరాలు తన తండ్రి సాయన్న అలాగే సోదరి కూడా ఎమ్మెల్యేగా ఉండే వాళ్ళ కుటుంబమే ఉంటుందా, వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని ఒక నినాదం తెరపైకి కూడా వచ్చింది. ఇక ఆమె బీఆర్ఎస్ నాయకులతో అంతగా టచ్లో లేదు, పైగా ఆమె పోటీ ఫస్ట్ టైము, అంతగా బీఆర్ఎస్ నాయకులతో టచ్లో లేదు, వాళ్ళని పట్టించుకోవట్లేదు అనేది కూడా ఆమెకు మైనస్ పాయింట్గా మారింది. ఇక బీజేపీ అభ్యర్థి ఆయన ఎవరాన్ని తెలుసుకునే లోపే ఎన్నికలు కూడా అయిపోతాయని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం శ్రీ గణేష్ అక్కడ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. ఈ విషయం revanth reddy కూడా తెలుసు. revanth reddy బృందం కూడా దాదాపు 3 సార్లు ఈ రీసెంట్ టైమ్స్లో సర్వే చేసినారు. అక్కడ శ్రీ గణేష్ గెలిచే అవకాశం ఖచ్చితంగా ఉంది అనే ఉద్దేశంతో revanth reddy మరోసారి సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో పర్యటించారు. అయితే ఖచ్చితంగా ఈ 17 లోక్సభ సెగ్మెంట్లతో పాటు ఈ యొక్క ఉప ఎన్నిక 18 ఆ లోక్సభ ఎంపీలతో పాటు ఇది కూడా కాంగ్రెస్ ఖాతాలో పడుతుంది. దాన్ని పదే పదే చెప్పే ప్రయత్నం revanth reddy చేస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైపే సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రజలు మొగ్గు చూపుతున్నట్టుగా అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం.